హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Amar Nandu vlogs. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఏంటి అక్క చెట్లను చూపెడుతుంది అనుకున్నారా? మా ఇంటి దగ్గర ఉన్న టెర్రస్ పైన ఉన్న చెట్టు ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. ఎంత పెద్ద చెట్టు, జాజి పూల చెట్టు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సన్నజాజులు అంటారు. జాజి పూలు స్మెల్ చూస్తుంటేనే అబ్బా ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. చూడండి, నేను అక్కడైతే పూలు పెట్టుకున్నా చూడండి. ఇవి నేను బెంగళూరు నుంచి ఊరికి వెళ్ళక ముందు రోజు ఫ్రెండ్స్ మా అత్తమ్మ కట్టి పెట్టింది. దగ్గర దగ్గర రెండు మూరలు అయినాయి ఫ్రెండ్స్. సో చూడండి సాగిపోయినాయి. ఆఫ్టర్ మార్నింగే పెట్టుకున్నా. ఇది ఈవినింగ్ బ్లాక్ ఫ్రెండ్స్, ఈవినింగ్ తీసాను ఫ్రెండ్స్. త్రీ అవుతుంది ఆ టైంలో తీసిన ఫ్రెండ్స్. సో ఇంకా బాగా వచ్చేది, ఇప్పుడు వర్షాలు తక్కువ వచ్చాయి కదా, సో అలా అయిపోయింది ఫ్రెండ్స్. చెట్టు ఇంకా బాగా పెద్దగా వచ్చేది ఫ్రెండ్స్. అసలుకి చాలా పూలు కాస్తుంది ఫ్రెండ్స్. అసలుకి ఇంకా స్టార్టింగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా బాగా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఎంత బాగుంటాయంటే భలే ఉంటాయి ఫ్రెండ్స్. అసలుకి డైలీ ఆ పూల స్మెల్ అయితే అలా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి అక్కడ కింద వచ్చేసి మేము పందిరి అయితే వేసాం ఫ్రెండ్స్. కింద మిద్ది పైన కదా, సో వాటర్ వర్షం వాటర్ అని కింద వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. పందిరి అయితే వేసాం ఫ్రెండ్స్, చెట్టు బాగా అల్లుకోవాలనేసి. సో చూడండి ఎన్ని మొగ్గలు కాసాయో చూడండి. అసలుకి కిందంతా క్లీన్ కూడా చేసేస్తాం ఫ్రెండ్స్ మేము. ఎండాకాలం అయితే బాగా క్లీన్ చేసేస్తాం కాబట్టి సో ఇప్పుడు బాగా వస్తున్నాయి. ఇంకా కోసేస్తే ఇంకా చెట్టు బాగా వచ్చేదంట, కాకపోతే మేము కోసేయలేదు. సో ఇగుర్లు అన్నీ వచ్చేసాయి చూడండి ఎంత బాగా వచ్చేసాయో అసలుకి. ఎండాకాలం వాటర్ తక్కువ అవడం వల్ల ఈసారి అయితే కొంచెం తక్కువగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వర్షాలు బాగా వస్తున్నాయి కదా, ఇప్పుడు బాగా అయితే వస్తాయి ఫ్రెండ్స్. అసలుకి చూడండి ఎన్ని పూలు ఉన్నాయో, దగ్గర దగ్గర ఒక కేజీ పూలు పైన కాస్తుంది ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ అయితే బాగా కాసింది, ఈ ఇయర్ అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి నేను వెళ్ళినప్పుడు. మళ్ళీ ఇప్పుడైతే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా వన్ వీక్ తర్వాత అయితే బాగా వస్తానండి. మగ్గాలు అయితే భలే వచ్చాయి ఫ్రెండ్స్. అసలు చూడండి అంతా చిన్న చిన్న మగ్గాలు ఉన్నాయి, మళ్ళా వచ్చేసాయి ఫ్రెండ్స్. సో ఇంక ఇడిగిన పూలు అయితే పెరుగుతున్నాను చూడండి. మగ్గలు చాలా అయితే బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఫ్రెండ్స్ పెట్టి. కరెక్ట్గా ఇయర్ ఎన్ని ఇయర్స్ అయిందో తెలియదు నాకు కూడాను, మా అత్తమ్మని అడగలేదు. నాకు తెలిసినంత వరకు మా ఆయన అడిగితే ఎయిట్ ఇయర్స్ అయింది అని చెప్పాడు ఫ్రెండ్స్ మా చెట్టు పెట్టి. సో ఎంత బాగుందో చూడండి, చాలా పూలు అయితే ఎరుగుతూనే ఉంటుందంట ఫ్రెండ్స్. చూడండి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకు ఊరికి వెళ్ళానంటే పూలకు కరువే లేదు ఫ్రెండ్స్, అన్ని పూలు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. డైలీ ఇదే పని ఫ్రెండ్స్. నాకు ఊరికి వెళ్తే గిన్న పూలు పెరకడం, కట్టుకోవడం, పెట్టుకోవడమే ఉంటుంది ఫ్రెండ్స్, ఇంట్లో వర్క్ చేయడం. సో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లేడీస్కి పూలు ఇష్టం లేనంటూ లేడీస్ అంటూ ఎవరు ఉండరు ఫ్రెండ్స్. ఎన్ని పూలు ఉన్నా కూడా ఇంకా పెట్టుకోవాలనిపించేసింది ఫ్రెండ్స్. అన్ని పూలు పెట్టేసుకుని కొన్ని దేవునికి పెడితే మిగిలిన పూలు నేనే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మా అత్తమ్మకి కొన్నే పెట్టుకుంటుంది ఫ్రెండ్స్, తనకు చిన్న జడ అనేసి కొన్నే పెట్టుకుంటుంది. చూడండి నేను ఎన్ని పూలు పెట్టాను. అవి నేను మార్నింగ్ పెట్టా, ఈవినింగ్ అంతా అలా అయిపోయి ఏంటి అప్పుడే వాడిపోయి అనుకోకండి.
సో ఫుల్ జర్నీ చేసి వచ్చేసరికి అలా అయిపోయింది. సో ఇంకా అలానే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పూలు ఉంటే పెట్టుకోకుండా ఉంటామా, సో పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఎన్ని పూలు ఇడిగాయి ఏమి అనేసి అయితే మీకు అయితే చూపెడతాను ఫ్రెండ్స్. లాస్ట్లో చూడండి ఎంత మొగ్గలు ఉన్నాయో. కొంచెం ఎండ కాస్తుంది, క్లైమేట్ అయితే చాలా ఉడుకు కూడా పెడుతుంది ఫ్రెండ్స్. అప్పుడైతే మీ ఇంటి దగ్గర ఎవరికైనా మిద్ది మీద తోటలు ఉన్నా చూడండి, ఇక్కడ వర్షం వచ్చి మబ్బులు చూడండి, పక్షులు ఎలా వెళ్తున్నాయో. వర్షం వచ్చే మేఘాలు చూడండి, వర్షం వచ్చేలా ఉంది ఫ్రెండ్స్ అసలుకి. చూడండి మబ్బులు మబ్బులు అన్నీ ఎలా ఉన్నాయో. village లైఫ్లో క్లైమేట్ చూడండి, ఈవినింగ్ టైంలో చూడండి అలా గాలి వేస్తుంది. ఇవన్నీ మా ఇంటి ముందర చెట్లే ఫ్రెండ్స్, మా అత్తమ్మ పెట్టినట్టు ఫ్రెండ్స్ అవన్నీ చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్ అసలుకి. ఆ స్మెల్ ఈవినింగ్ టైంలో పూలు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్ అసలుకి. అక్కడ చూడండి ఎంత బాగా మాగిపోయిందో పరంకాయ, పప్పాయ అంటారు కదా, చెట్లోనే మాగింది ఫ్రెండ్స్. చాలా తీ టేస్టీగా తీయగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఎమ్మీ ఎమ్మీగా. ఓకేనా? మీ ఊర్లో ఎంతమంది ఇంట్ల దగ్గర ఇలా పూల చెట్లు పెట్టుకొని రెండు మూడు చెట్లు పెట్టి పూలు కూడా అమ్ముతారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూలు అమ్మకపోయినా కొంతమంది అయితే మా village ఇంటి దగ్గర ఒకరు ఒక అక్క ఉంది, ఆ అక్క అయితే చెట్లు అన్ని చెట్లు పెట్టింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మల్లి చెట్టు అయితే ఎండిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ పైన అయితే ఒక ఫోటో యాడ్ చూపిస్తున్నా కదా, ఆ ఫోటోలో ముందు అలా ఉండేది ఫ్రెండ్స్. ఇయర్కి ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. ఎన్ని పూలు అయితే కాసేది ఫ్రెండ్స్, ఇప్పుడు అస్సలు లేకుండా అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకో తెలియడం లేదు ఫ్రెండ్స్ అసలుకి. చాలా పూలు అయితే ఇడిగేది ఫ్రెండ్స్. చూడండి అక్కడ చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్ ఆ చెట్టు గురించి తలుచుకుంటే గిన. చాలా అంటే చాలా బాధ ఫ్రెండ్స్. చూడండి చాలా బాగా ఇరిగేది కదా ఆ అక్క అయితే కింద చెట్ల గురించి ఎన్ని చెట్లు ఉన్నా కూడా ఒక పువ్వు కూడా పెరగదు ఫ్రెండ్స్, ఎందుకో ఏమో తెలీదు. సో ఇంకా అక్కడ సో పూలన్నీ పెరికేసాను ఫ్రెండ్స్. చూసారా, అక్కడ చూపెడుతున్నాను చూడండి. చాలా పూలు అయితే చాలా తక్కువ అయితే కాసాయి ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ అయితే బాగా కాసేటివి ఫ్రెండ్స్. ఆ పిక్స్ అన్ని మిస్ అయ్యా ఫ్రెండ్స్, చూపెడదాం అనుకుంటే మీకు మొబైల్లో ఇక్కడ అవన్నీ డిలీట్ అయిపోయాయి ఫ్రెండ్స్, అందుకే చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా చూపెడతాను. చాలా బాగా అయితే కాసాయి ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర అయితే చింత చెట్లు అయితే అన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తున్నాయి చూడండి. అక్కడ పిచ్చుక కూడా వచ్చింది చూడండి. పిచ్చుకలు అయితే చాలా తక్కువ అయిపోయాయి కదా ఇప్పుడు. నేను స్కూల్ వెళ్ళే డేస్లో అయితే డైలీ కాలేజ్కి స్కూల్కి డైలీ డైలీ ఖచ్చితంగా పూలు లేకుండా అయితే స్కూల్కి వెళ్ళేదాన్ని కాదు ఫ్రెండ్స్, స్కూల్కి కానీ కాలేజ్కి. ఎందుకంటే మాకు పొలం ఉండేది ఫ్రెండ్స్. అప్పుడు కనకాంబరాలు ఉండేటివి, మల్లె చెట్లు కూడా ఉండేటివి ఫ్రెండ్స్. సో డైలీ పూలు అయితే పెట్టుకొని వెళ్ళేవాడిని ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అయితే కుళ్ళుకునేవాళ్ళు ఫ్రెండ్స్, డైలీ పూలు పెట్టుకొని వస్తుంది ఈ అమ్మాయి అనేసి. మామూలుగా ఉంటాయి కదా ఫ్రెండ్స్ లేడీస్ నుంచి, అంటే వాళ్ళకి లేదా అంటే ఇచ్చేదాన్ని ఫ్రెండ్స్. డైలీ అంటే తీసుకోకపోతే డైలీ ఒక్కొక్కరు తీసుకొని వెళ్ళేదాన్ని ఫ్రెండ్స్. ఒక రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఇవ్వకపోతే ఫ్రెండ్స్. మల్లెపూలు అయితే ఇంకా అయితే ఇస్తా అంటే ఫ్రెండ్స్. కనకాంబరాలు అయితే ఎక్కువ ఇవ్వక ఉండకపోయా ఫ్రెండ్స్, తక్కువ ఉండేటివి. అంటే ఎక్కువ తూకం రావు కదా, ఎన్నో చాలా పెరికితే కానీ కేజీ పూలు అయ్యేవి కాదు ఫ్రెండ్స్. మహా అంటే నాలుగైదు కేజీలు అయ్యేటివి అంతే ఫ్రెండ్స్. కానీ రేట్ అయితే తక్కువ ఫ్రెండ్స్ అసలుకి. సో ఒక్కొక్క కూలి వచ్చేసి రెండు వందల యాభై ఉండేది వాళ్ళకి.
కానీ కేజీ పూలేమో కనీసం రెండు వందలు రెండు వందల యాభై కూడా పోలేదు ఫ్రెండ్స్. ఒకసారి నష్టం వచ్చేది ఫ్రెండ్స్. సమ్మర్ హాలిడేస్ వస్తే మేమే కొన్ని పెరికే వాళ్ళం ఫ్రెండ్స్. లేకోకుంటే కినా ఇంకా కూలీలను పెట్టేవాళ్ళం ఫ్రెండ్స్. ఏదైనా పని ఉంటుంది కదా పొలంలో, ఆ పనితో పాటు ఈ పూలు కూడా పెరికి మళ్ళీ తర్వాత ఆ పని చేయడానికి వెళ్ళేవారు ఫ్రెండ్స్. అయినా కూడా మ్యారేజ్కి ముందే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అమ్మాయిల లైఫ్ మ్యారేజ్ తర్వాత మనం అనుకున్నట్టు ఉండదు ఫ్రెండ్స్, చాలా చేంజెస్ వస్తాయి. అంటే బాగలేదా అంటే బాగుంటుంది, కానీ మనం ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ వేరు, మనము జరిగే లైఫ్ వేరేలా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్లోనే ఇలానే జరుగుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది, కానీ అదొక వెరైటీగా ఉంటుంది అంతే ఫ్రెండ్స్. కొన్ని అంటే కొన్ని చెప్పుకోలేం, కొన్ని చెప్పుకోగలం అంతే కదా ఫ్రెండ్స్. సో పూలైతే కడుతున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇంకా పూలైతే కట్టేసాను చూడండి. అన్ని పూలు కట్టేసుకొని తర్వాత ఈవినింగ్ అయితే నేను ఫ్రెష్ అయిపోయి చూడండి పూలైతే అన్ని కట్టేసుకున్నాను చూడండి. ఇంకా పెట్టుకోవడానికి ఇంకా రెడీగా ఉన్నాను ఫ్రెండ్స్ నేనైతే చూడండి. అక్కడ పూలన్నీ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఒక మూడు పూలు ధరించేస్తున్నా ఫ్రెండ్స్. నాకు పూలు అంటే ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెష్ అప్ అయిపోయి పూలు పెట్టుకుంటున్నాను చూడండి. ఇంకా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ చంపిన్నితో పెట్టుకుంటే ఆ పూలు అనేటివి బాగుండవు ఫ్రెండ్స్. సో సేఫ్టీ పిన్నితో పెడుతున్నా ఫ్రెండ్స్, లాగవు అనేసి. ఇప్పుడైతే చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అసలుకి స్మెల్ చూస్తుంటేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలే ఎలా అయితే చూస్తుంటేనే చూడండి ఎన్ని పూలు అయితే కాసాయో. మీకు కూడా చెట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఈగిన పూలు అయితే ఫ్రెండ్స్ ఇవి చూడండి. సెకండ్ ఆ రోజు ఫస్ట్ డే ఫ్రెండ్స్ ఇవి అయితే. మళ్ళీ సెకండ్ డే కూడా పూలు విరిగాయి, అవి కూడా చూపెడతాను చూడండి. ఇలానే కడతాను ఫ్రెండ్స్. ఫస్ట్ కట్టిన పూలన్నీ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ కడుతున్నాను ఫ్రెండ్స్. కొద్దిసేపు పూలు కట్టే వెంటనే కట్టకోకుండా ఒక టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టి కానీ కట్టారా అంటే బాగా వస్తాయి ఫ్రెండ్స్ కట్టడానికి. నిజం చెప్పాలంటే ఇంకా బాక్స్లో పెట్టండి, కవర్లో వేయకండి, స్మెల్ వచ్చేసింది ఫ్రిడ్జ్ మొత్తం. మాకు ఇంటి పక్కనే ఇంక వచ్చేసి కనకాంబరాలు ఉన్నాయి, అవి గుర్తొచ్చింది ఫ్రెండ్స్, మర్చిపోయాను. మళ్ళీ కనకాంబరాలు వెళ్ళి పెరుక్కొని వచ్చాను ఫ్రెండ్స్. కనకాంబరాలు వేస్తే చూడ్డానికి చాలా కళగా ఉంటాయి కదా. సో ఇవి వచ్చేసి కనకాంబరాలు ఎంత బాగుంటాయి చూడండి, కళగా ఉంటాయి. కనకాంబరాలు మధ్య మధ్యలో వేసుకొని కట్నామే అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ చూడడానికి కూడా. చా అప్పుడు కొంచెం వైట్ మధ్యలో రెడ్ వస్తే సూపర్తో ఉంటుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది చూడండి. అక్కడ చూడ దగ్గర దగ్గర ఉంటేనే అలా కనిపిస్తున్నాయి, అలాంటి మధ్య మధ్యలో వేసి కడితే ఇంకా ఎంత బాగుంటాయో కదా చూడ్డానికి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ అసలుకి. నాకైతే ఇలానే కట్టడం వచ్చు ఫ్రెండ్స్, మీరు ఎలా కడతారో? ఇలానే బాగుంటాయి కదా. ఏమంటే కొంచెము సాగవు, అయితే మూడు మూడు కానీ రెండు రెండు కానీ వేసి కడతాను ఫ్రెండ్స్.
చూడండి, చెప్పా కదా మల్లెపూల జాజిపూల మధ్యలో కనకాంబరాలు వేస్తే ఎంత కలగా ఉన్నాయో చూడండి. అప్పటికైతే పవర్ పోయింది, అందుకే లైటింగ్ వేసుకుని మరి తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈవినింగ్ అయిపోయింది కట్టేసరికి. చూడండి ఎంత బాగున్నాయో ముందు కట్టినవి, తర్వాత పెట్టుకున్న తర్వాత మిగిలినవన్నీ ఫ్రెండ్స్ ఇవైతే. చూడండి ఎన్ని అయినాయో చూడండి. అక్కడ A and A and N వస్తుంది friends. A for Amar, N for Nandu, A for Amar Nandu Vlogs. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి ఫ్రెండ్స్. ఎన్ ఎన్ ఫ్రెండ్స్ అడ. ఇక్కడ చూడండి ఏ ఫ్రెండ్స్ అడ, ఎన్ ఏ వస్తుంది కదా ఫ్రెండ్స్. సో అలా పెట్టేశాను ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి A for Amar, N for Nandu, Amar Nandu Vlogs. So మన నేమ్ వచ్చేసింది కదా, మన ఛానల్ నేమ్. సో అందుకే అలా పెట్టాను ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇలా పెట్టడం. పూలు ఉన్నాయంటే కన్ఫామ్గా ఇలా అయితే చిన్నపిల్లలన్నీ ఆటలన్నీ ఆడుతుంటారు. చిన్నపిల్లలకన్నా సరదా ఫ్రెండ్స్, అంతే. చాలా బాగుంటుంది కదా. సో మీరు కూడా ఇలానే ట్రై చేస్తారు చూడండి ఎంత బాగున్నాయో. నేమ్ నేమ్ అలా రాయకపోయినా ఇలా ఎందుకు ఇంకా ఆ పూలు వదిలిపెట్టా అంటే నెక్స్ట్ డే విరుగుతాయి కదా, సో నెక్స్ట్ డే కోసం అలా పెట్టాను ఫ్రెండ్స్. కనకాంబరాలు మరి చెట్లు ఎక్కువ లేవు, కనకాంబరాలు కొన్నే ఉన్నాయి. సో వర్షాకాలం అయితే బాగుంటాయి ఫ్రెండ్స్ చెట్లు. ఇంకా ఎండాకాలం వచ్చిందంటే విలేజ్లో వాటర్ అయితే తక్కువ వస్తాయి. సో ఇది వచ్చేసి మార్నింగ్ ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగే ఫైవ్ థర్టీ అప్పుడు ఫ్రెండ్స్. చూడండి సూర్యుడు అప్పుడప్పుడే ఇంకా వస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. ఇంకా పొద్దు పుడుతూ ఉంది చూడండి. అక్కడ ఎంత ఎర్రగా కనిపిస్తుందో కొండ అవతల. మీ ఇంటి మీ ఇంటి కొండ దగ్గరుంది అనుకున్నారా? అలా ఏం లేదు ఫ్రెండ్స్. దూరం ఎంత దూరంగా ఉన్న కొండ మనకి ఇంటికి దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుంది కదా. దగ్గర దగ్గర అక్కడ మూడు ఊర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ కొండకి మా ఊరికి దగ్గర దగ్గర ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. అంత దూరం ఉంది ఫ్రెండ్స్ ఆ కొండ. చూడండి ఎంత ఎర్రగా వచ్చేసిందో చూడండి. పొద్దు పుడుతూ ఉన్నది, ఇంకా సూర్యుడు వస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి చూడ్డానికి.
మార్నింగ్ అలా చూ చూస్తూ ఉంటే ఎంత బాగుంటుందో. ఆడ పక్షుల చిలకరాలు, ఆ వాళ్ళ రాగాలు కానీ ఎంత బాగుంటాయి కదా, కిచి కిచిక్ అని కూ కూ అని అంటూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంటి దగ్గర అయితే ఆ పల్లెటూరు village ని ఎవరైనా కానీ చాలా ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఎలా ఇంత పెద్ద సిటీలో ఉండి village కి వెళ్ళామంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా ఫ్రెండ్స్. స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవచ్చు ఫ్రెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్, నిజమే కదా ఫ్రెండ్స్. చూడండి, మా ఇంటి పక్కనే చింత చెట్టు ఉందని చెప్పాను కదా. సో చూడండి అక్కడ చూడండి, ఇప్పుడు సూర్యుడు వచ్చేసారు చూడండి, ఇంత బాగా కనిపిస్తున్నాడు చూడండి అక్కడ. సూర్యచంద్రుడు ఒకవైపు సాంగ్ అయితే గుర్తొస్తుంది ఫ్రెండ్స్ నాకు.
చూడండి ఎలా ఉన్నాయి, మంచి ఎండ పొద్దున ఫ్రెండ్స్. కళ్ళు అయితే చూడ్డానికి కూడా అవ్వడం లేదు చూడండి.
పక్షుల కిలకిల రావాలు వినిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ డే ఫ్రెండ్స్, ఇంకా బెంగళూరుకి వెళ్ళ రిటర్న్ అయిపోవాలనేసి ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్ ట్వెల్వ్ వన్ అవుతుంది ఫ్రెండ్స్.
ఎండకైతే మళ్ళీ చెప్పులు వేసుకుని వచ్చాను ఫ్రెండ్స్.
ఆ టైంలో అయితే పూలు పెరుగుతున్నాను ఫ్రెండ్స్ నేను.
కిందికి వెళ్ళి కాలు కాలిపోతున్నాయి. ఏం చేద్దాం, పూలు కావాలంటే ఉండాలి కదా. చూడండి ఎంత బాగా పూలు కాసాయి ఈడ చూడండి.
సో ఇవి నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెండ్స్. చూడండి మగ్గలు ఎంత బాగా కాసాయో. సో రెండు చూపెడుతున్నా కదా ఆఫ్టర్నూన్ టైంలో, కానీ కొంచెం వాడిపోయినట్టు చెట్టు అయితే కనిపిస్తుంది చూడండి. ఇంత బాగుందో క్లైమేట్ అయితే సూపర్తో ఉంది ఫ్రెండ్స్. కాకపోతే ఎండ అయితే కాస్తుంది ఫ్రెండ్స్, విపరీతమైన ఎండ ఫ్రెండ్స్. వర్షం వచ్చే మూమెంట్ ఉంది చూడండి. పూలు అయితే పెరికేసాను ఫ్రెండ్స్ నేనైతే చూడండి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది friends, twenty minutes half an hour అయితే పట్టింటుంది ఫ్రెండ్స్ నాకైతే. ఎందుకంటే ఎండలో కదా, సో కొంచెం ఇబ్బంది అయితే పన్నాను ఫ్రెండ్స్ నేను పెరకడానికి. అది కళ్ళకు సూటిగా పడుతుంది ఎండ. ఎండలో ఎప్పుడు వెళ్ళలేదంటే వెళ్ళినాను, కానీ సూటిగా అయితే పడుతుంది ఫ్రెండ్స్ ఎండ అయితే కళ్ళకి. సో చూడండి పూలు పెరుక్కున్నాను. ఇంకా బెంగళూరుకి అయితే ఇంకా రిటర్న్ అయిపోవాలి ఫ్రెండ్స్. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, do subscribe AMAR NANDU Vlogs. బస్సులో వెళ్తూ కట్టుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది ముందు రోజు పెరిగిన పూలన్నీ కట్టని చూపెట్టా కదా, అవే ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. Bye, see you next video. Bye friends.